హిందూ ధర్మంలో శివరాత్రికి ఉన్న ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. ప్రతి ఏడాది ఫిబ్రవరిలో శివరాత్రి ఘనంగా జరుపుకుంటాము. కానీ మాస శివరాత్రి అంటే ఏంటి అనే విషయం చాలామందికి తెలియదు. ప్రతి నెల అమావాస్య ముందు రోజు వచ్చే చతుర్దశి తిథిని మాస శివరాత్రిగా అని అంటారు. మరి మాస శివరాత్రిని ఎప్పుడు ఎలా జరుపుకోవాలి? అసలు మాస శివరాత్రి అంటే ఏంటి? శివరాత్రి అనగా శివుని లింగోద్భవం అని అర్థం. ఆ తిథిని అనుసరించి ప్రతి నెల జరుపుకునేదే మాస శివరాత్రి. కనీనికా నాడి జ్యోతిష్య శాస్త్రం ప్రకారము లయానికి అంటే మృత్యువునకు కారకుడు కేతువు. అమావాస్య ముందు వచ్చే చతుర్దశి సమయంలో చంద్రుడు క్షీణించి బలహీనంగా ఉంటాడు. చంద్రుడు క్షీణదశలో ఉన్నప్పుడు జీవులపై ఈ కేతు ప్రభావం ఉండడంతో మన ఆహారపు అలవాట్లపై ప్రభావం పడి జీర్ణశక్తి తగ్గుతుంది. తద్వారా మనసు ప్రభావితమవుతుంది. ఈ సమయంలో మానసికంగా సంయమనం కోల్పోవడమో చంచ